హలో అక్క చెల్లెమ్మలు, భయపడినారా? ఎందుకు తమ్ముడు ఇంత గట్టిగా అరిచినారని? లేకపోతే కంగారు పడ్డారా? బ్రాండెడ్ నారాయణ ఆఫరే అంటే అయిపోయా. తెలుసు కదా అక్క చెల్లెమ్మలు, 2500, 3000 అమ్మేది. అక్క చెల్లెమ్మలు వెయిట్ చేస్తూ ఉంటారు, శుక్రవారం ఎప్పుడు వస్తుందా, శనివారం ఎప్పుడు వస్తుంది, ఆదివారం ఎప్పుడు వస్తుందని. అక్క చెల్లెమ్మలకి శుక్రవారం వచ్చిందనుకో లక్ష్మీదేవి ఆఫర్ వేసేస్తా ఆడపడుచులకి. చూడండి, ఇది 2500 అమ్ముతా ఉంటుంది. కానీ ఈరోజు శుక్రవారం, శనివారం, ఆదివారం 999. తాడిపత్రి అయినా కావచ్చు, అనంతపురం అయినా కావచ్చు, యా ఊరైనా కావచ్చు, మా షాపులు ఎక్కడ ఉంటే అక్కడ ఆఫర్స్ ఉంటాయి. ఓన్లీ చూడండి అక్క చెల్లెమ్మలు, 999 రూపాయలు మాత్రమే, ఆడపడుచులకు మాత్రమే ఆఫర్ అన్నమాట. చూడండి, బంపర్ ఆఫర్. శ్రీమంతాలు ఉన్నాయా, ఒడిబియ్యాలు ఉన్నాయా, టెన్షన్ పడద్దండి. బ్రాండెడ్ నారాయణ తమ్ముడు ఉన్నాడు. చూడండి, 999 రూపాయలకి ఇస్తా అక్క చెల్లెమ్మలకి. లక్ష్మీ శారీ సెంటర్ అంటే బ్రాండెడ్ నారాయణ షాపు, బ్రాండెడ్ నారాయణ షాప్ అంటే ఆడపడుచులకు షాప్ అనమాట. తీసుకోండి అక్క చెల్లెమ్మలు, 999. చూడండి, 999 ఒక రేంజ్ లో ఉంటాయి అక్క చెల్లెమ్మలు. భూమి మీద ఎవరు ఈ ఆఫర్ ఇయ్యరు, తెలుసు కదా. 999 రూపాయలు మాత్రమే తీసి చూసుకోండి అక్క చెల్లెమ్మలు, ఒక రేంజ్ లో ఉంటాయి అక్క చెల్లెమ్మలకి. మీకు లక్ష్మీ శారీ సెంటర్ ఆఫర్లు కావాలంటే బ్రాండెడ్ నారాయణ ఉన్నారు, మర్చిపోద్దండి. తాడిపత్రి అయినా కావచ్చు, అనంతపురం అయినా కావచ్చు, ఏ ఊరైనా కానీ అక్క చెల్లెమ్మలకి ఆఫర్ ఇస్తూనే ఉంటా. ఓన్లీ 999, 999. 2000, 2500 అమ్మినాం అక్క చెల్లెమ్మలు. కానీ ఇప్పుడు 999, 999, 999, 999కి ఇచ్చేస్తున్నా బ్రాండెడ్ నారాయణ. చూడండి, గుట్టలు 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 స్టాకు అక్క చెల్లెమ్మలు. తాడిపత్రి అయినా కావచ్చు, అనంతపురం అయినా కావచ్చు, మీరు హోల్సేల్ అమ్ముతారా, ఎట్లయినా అమ్ముకోండి. 999 రూపాయలు అక్కయ్యలు అయిపోయా. మూడు రాష్ట్రాలు దడ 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 ఆడతాయి బ్రాండెడ్ నారాయణ అరుపుకి, తెలుసు కదా అక్క చెల్లెమ్మలు. 999 రూపాయలు. మీరు ఎక్కడైనా చూసుకోండి శారీస్. 2500 ఉంటేనే నమ్మండి, లేదంటే నమ్మద్దండి, ఓకేనా? నేను ఇస్తా అక్క చెల్లెమ్మలకి 999, ఓకేనా? తాడిపత్రిలో నవరంగ టాకీస్ ఎదురుగా మన షాప్ ఉంటుంది అక్క చెల్లెమ్మలు. అనంతపూర్లో ఓల్డ్ టౌన్ నీలం టాకీస్ మన షాప్ ఉంటుంది అక్క చెల్లెమ్మలు. బ్రాండెడ్ నారాయణ నమ్మండి, మంచి ఆఫర్లు తీసుకోండి. Okay, bye.